మెగా వార్‌కు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ముగింపు పలికారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. Pushpa 2 సినిమా టికెట్ల రేట్లను పెంచుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై Allu Arjun స్పందిస్తూ టికెట్ పెంపును ఆమోదించినందుకు Andhra Pradesh ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ప్రగతిశీల నిర్ణయం తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుగుదల మరియు శ్రేయస్సు పట్ల మీకున్న దృఢ నిబద్ధతను తెలియజేస్తుందని ఆయన చెప్పారు. AP CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లకు Allu Arjun ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దీంతో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వైరానికి తెరపడినట్లే అని అభిమానులు భావిస్తున్నారు. గత కొద్ది రోజులుగా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక్క Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపించింది. ఇక మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య అయితే వార్ తారస్థాయికి చేరుకుంది. సోషల్ మీడియా వేదికగా ఇరువురు అభిమానులు యుద్ధం చేసుకుంటున్నారు. నాగబాబు అల్లు అర్జున్ను ఉద్దేశించి ట్వీట్ చేయడం, పవన్ కళ్యాణ్ పరోక్షంగా Allu Arjun గురించి మాట్లాడటం జరిగింది. ఇదే సమయంలో జనసేన ఎమ్మెల్యేలు సైతం Allu Arjun నటిస్తున్న Pushpa 2 సినిమా విడుదల అడ్డుకుంటామని హెచ్చరించారు. వీరికి కౌంటర్గా Allu Arjun నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి, మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా, అది మీ అందరికీ తెలుసంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరినట్లయింది. అయితే తాజాగా ఈ వారకు Allu Arjun ముగింపు పలికారు. ఎవరు ఊహించని విధంగా Allu Arjun పవన్ కళ్యాణ్ పేరును ప్రస్తావించడంతో ఈ వివాదానికి తెరపడినట్టయింది.